ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ఉద్యోగులకు జీతాల పైన ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందిందండి. సో అందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఏంటో తెలుసుకుందాం. వీడిని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇచ్చిన హామీలు అమలు చేశామని ఢిల్లీకి వెళ్ళి అబద్ధాలు ప్రచారం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అయితే అన్నారు. ఎన్నికల హామీలో ఎలాగైతే మోసం చేశారో అలాగే ఢిల్లీ ప్రజలను కూడా మోసం చేయాలని చూస్తున్నారని అన్నారు. ఒకటవ తేదీన వేతనాలు చెల్లిస్తామని అధికారంలో వచ్చిన మీకు చిరు ఉద్యోగుల కష్టాలు కనిపించకపోవడం దురదృష్టకరమని అన్నారు. నాలుగు నెలలుగా పంచాయతీ కార్మికులు, మూడు నెలలుగా ఉద్యోగులు, నెల గడిచినా కూడా మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులకు వేతనాలు అందక తిప్పలు పడుతున్నారని హరీష్ రావు అయితే అన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్లు, అదేవిధంగా టెక్నికల్ అసిస్టెంట్లు, ఏపీఓల ఇలా వేల మంది చిరుద్యోగుల జీతాలు ఇవ్వాలని ప్రభుత్వానికి దరఖాస్తులు పెట్టుకున్న దయనీయ పరిస్థితి నెలకొందని అన్నారు. దాదాపు అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి ఉన్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం దుర్మార్గ పట్టించుకోకపోవడం దుర్గా దుర్మార్గమని మండిపడ్డారు. నెలలు గడిచిన వేతనాలు రాకపోవడంతో కుటుంబ పోషణ భారమై అప్పుల పాలవుతున్నారని తెలిపారు. కళ్ళు కాయలు కాసేలా జీతాల కోసం ఎదురుచూస్తున్నారని, కుర్చీ కాపాడుకోవడం కోసం ఢిల్లీకి చక్కర కొట్టడం, విదేశాలకు వెళ్లి వేల కోట్లు పెట్టుబడులు తెస్తున్నామని డబ్బా ప్రచారం చేసుకోవడం మానేసి పాలనపై దృష్టి సారించాలని, ఇప్పటికైనా చిరు ఉద్యోగులందరికీ సకాలంలో వేతనం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్.